Hi friends, this is Smee Creations. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కట్టుతీగతో గ్రీన్ క్రిస్టల్ నెక్లెస్ తయారు చేయుట. కట్టుతీగతో గ్రీన్ క్రిస్టల్ నెక్లెస్ తయారు చేయుటకు కావలసిన material: zero point five mm green crystal beads, zero point four mm square gold colour gappers, number two microplated metal caps, microplated gold locket or pendant, zero point three mm small pearls, zero size white round beads, కొత్తిమీర వైర్, ట్వంటీ సిక్స్ గేజ్ కట్టుతీగ, eye pins, ear hooks, small size jump rings. కట్టుతీగని చుట్టడానికి ఉపయోగించబడే six step straight nose plier, కట్టుతీగని cut చేసేందుకు ఉపయోగించబడే కట్టర్. కట్టుతీగని చుట్టినప్పుడు కట్ చేయగా మిగిలిన వైర్ని గుచ్చుకోకుండా తగలకుండా ఉండడం కోసం లోపలికి ప్రెస్ చేయడానికి వాడబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు కట్టుతీగతో గ్రీన్ క్రిస్టల్ నెక్లెస్ తయారు చేద్దాం. ఇప్పుడు కట్టుతీగని ఒకదాన్ని తీసుకొని ఇలాగా స్ట్రైట్ నోస్ ప్లయర్తో పట్టుకుని ఇలా పక్కకి తిప్పి ఇక్కడ తీగని మూడు రౌండ్లుగా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. తర్వాత దీనిలోనికి ఒక స్క్వేర్ గ్యాపర్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. తర్వాత ఒక మెటల్ క్యాప్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. దీని తర్వాత గ్రీన్ కలర్ క్రిస్టల్ బీడ్ ఎక్కించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక మెటల్ క్యాప్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. దీని తర్వాత మళ్ళీ ఒక స్క్వేర్ గ్యాపర్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేతో ఈ విధంగా పట్టుకుని దీన్ని ఇక్కడ మూడు రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఇలాగ ఇలాగా మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ నెక్లెస్ని తయారు చేసుకోవాలి. నైన్టీన్ ఇంచెస్ కట్టుతీగతో తయారు చేసిన green colour crystal beads necklace with ear rings. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ necklace price rupees five hundred and ninety nine only.
Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number seven double nine five eight eight nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.